ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. 37వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన మాసములోనికి ప్రవేశించిన మీ జీవితంలో దేవుని యొక్క సమృద్ధికరమైన దీవెనలు కుమ్మరించబడాలని నేను మీ పట్ల కోరుకొనుచున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి అత్యధికమైన ఆశీర్వాదాన్ని, గొప్ప కృపను ప్రభు ఈ నూతన మాసమంతా మీకు అనుగ్రహించి మిమ్మల్ని బలపరచాలని నేను మీ గురించి ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, ఇది మీ కొరకైన దేవుని వాగ్దానమయ్యున్నది. ఈనాడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీ పట్ల కోరుకుంటున్నాడు. కానీ ఆయన ఆశీర్వాదాన్ని పొందడానికి మార్గము మనం ఆయనతో ఆనందించడమే. ప్రభునందు ఆనందించుట మీ హృదయం నుండి వస్తుంది. ఒకవేళ ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మనసు విచారముతో కలువరపడి ఉండవచ్చును. చింతలు, బాధలు, భయము మరియు ఓటమి ఆలోచనలతో నిండి ఉంటూ మీ హృదయము ఆనందించలేకపోవచ్చును. కానీ మీరు ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఆయన యందు ఆనందించినట్లయితే మీ హృదయము వాటన్నిటికంటే ఉన్నతముగా హెచ్చింపబడి ఉంటుంది. దేవుడు మీ హృదయాన్ని ఎంతగానో ఆదరిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన దానిని తన ఆలయముగా చేసుకుని ఉన్నాడు. కాబట్టి ఈ నూతన మాసములో ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సంవత్సరముల క్రితము దేవుని పరిచర్యలో అధికముగా వాడబడిన ఒక శక్తిమంతుడైన దైవ సేవకుడైన స్మిత్ విగిల్స్వర్త్ విశ్వాసములో తాను అనుభూతి చెందిన ఒక ప్రాముఖ్యమైన గొప్ప సమయమది. ఒక కుటుంబము వారు మరణిస్తున్న తన బిడ్డ కొరకు ప్రార్థించడానికి అతనిని అత్యవసరముగా వారి గృహానికి పిలిపించుకున్నారు. అతను ప్రార్థన చేయడానికి ఆ చిన్న బిడ్డ పడుకొని ఉన్న గదిలోనికి ప్రవేశించే వరకు కుటుంబ సభ్యులందరూ కూడా క్రిందనే వేచి ఉన్నారు. కానీ అతను ఆ బిడ్డపై చేపెట్టి ప్రార్థించిన వెంటనే ఆ బిడ్డ చనిపోయింది. ఆ సమయంలో సాతాను తనకు ప్రత్యక్షమై అతనిని హేళన చేయుట ప్రారంభించింది. స్మిత్, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? యేసును చూడు, నువ్వొచ్చావు, ఆ బిడ్డ మీద చేతులు పెట్టి ప్రార్థించావు, కానీ ఇప్పుడు ఆ బిడ్డ చనిపోయింది కదా, మరిప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వేం చేస్తావు? నువ్వొక్కడుగు బయటకు పెట్టినట్లయితే ఆ ప్రార్థనే ఆ బిడ్డ మరణానికి కారణమైందని బయటున్న ప్రజలందరూ కూడా నిన్ను నిందిస్తారు. అంత మాత్రమే కాదు, వారు నీ పరిచర్యను, నీ పిలుపును కూడా అనుమానిస్తారు. ఇక నీ భవిష్యత్ ముగిసిపోయింది అని సాతాను హేళన చేస్తూ ఆ దైవజనునితో మాట్లాడింది. కానీ అతనిలో ఏదో ఒక బలమైన శక్తి చలించినది. దేవుని ఆత్మ తనలో నుండి పైకి లేచి అతనితో ఇలాగున మాట్లాడింది. స్మిత్, బహుశా నీవిప్పుడు ఓడిపోయినట్లు నీకు అనిపించవచ్చును, కానీ నీ హృదయంలో నువ్వు సేవిస్తున్న, నువ్వు ఆరాధిస్తున్న, నువ్వు నమ్మిన దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. కనుకనే నీవు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. ఆయన యోర్దానును రెండుగా చేసి తన ప్రజలైన ఇశ్రాయేలీలను నడిపించిన దేవుడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. అరణ్యములో ఆయన తన శక్తి ద్వారా మన్నాను కురిపించి అనేకులకు ఆహారము పెట్టి వారిని పోషించిన దేవుడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు అని చెప్పెను. ఇంకను పరిశుద్ధాత్మ దేవుడు యేసు క్రీస్తు ప్రభు జరిగించిన అద్భుత కార్యాలన్నిటినీ అతనికి గుర్తు చేశాడు. అలాగనే స్మిత్ విగిల్స్వర్త్ ప్రతి ఒక్క దాని కొరకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. దేవుని శక్తి అతనిలో నుండి ఉద్భవించింది. అతను ప్రభు శక్తి మరియు ప్రేమను పొందుకొని ఆయనను ఆరాధించుటకు ప్రారంభించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధి ఎంతగానో ఆ దైవజనుల్లో ఉప్పొంగినందున అతను బలహీనముగా సొమ్మసిల్లి కుప్పకూలిపోయాడు. కానీ అతను మేల్కొన్నప్పుడు అతనికి చక్కటి పియానో సంగీతము వినబడింది. వెంటనే అతడు ఆ చిన్న బిడ్డ పడుకొని ఉండి ఉన్న ఆ పడక వైపు చూశాడు. ఆ బిడ్డ అక్కడ కనిపించలేదు. మరుక్షణమే అతడు పరిగెత్తుకుంటూ కిందికి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి సజీవముగా బ్రతికి ఉన్నందున ఆ చిన్న బిడ్డ ఆనందముగా ఆ పియానోను వాయిస్తూ కనిపించింది. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని లేఖన భాగములో చెప్పబడినట్లుగానే మనము ఆయన యందు సంతోషించినట్లయితే నిశ్చయముగా ఆయన మన హృదయవాంఛలను తీరుస్తాడు. అయితే ప్రభునందు మనం ఎలా ఆనందించగలము అనంటే దేవుని వాక్యములో ఆనందించాలని వ్రాయబడి ఉన్నది.
పరిశుద్ధ లేఖన భాగములో మొదటి సంకీర్తన 2వ వచనాన్ని మనము చదివినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యము సెలవిచ్చినది. దేవుని వాక్యమే జీవము. మీరు దానిని ధ్యానించినప్పుడు ఆయన వాగ్దానాలు మీ జీవితంలో వాస్తవమవుతాయి. కనుకనే ఆయన సన్నిధిలో ఆనందించండి. మీరు ప్రభునందు ఆనందించినప్పుడు ఆయన మిమ్మల్ని ఉన్నత స్థలములపైకి ఎక్కిస్తాడని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనములో వాగ్దానము చేయబడి ఉన్నది. ఎందుకంటే దేవుడు తన రక్తముతో మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాడు మరియు మీరు ఆయనలో వారసత్వమును కలిగి ఉన్నారు. బైబిల్లో నిర్గమకాండము 23వ అధ్యాయము 20వ వచనము ప్రకారము ఆయన మీ కొరకు ఇదివరకే ఒక దైవిక మార్గాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. ఆయన దూత మీకు ముందుగా వెళ్ళుచు మిమ్మను కాపాడుతాడు. మరి ఆయన ఆత్మ మిమ్మను సరాలమైన మార్గములోనికి నడిపిస్తుంది అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనకు లోబడుచు ఆయనలో ఆనందించండి. ప్రభు పట్ల భయభక్తులతో నడవడం అంటే ప్రతిరోజు ఆయన చిత్తానికి లోబడడం. అందుకే మనము ప్రతిదినము ఈ విధముగా ప్రార్థిస్తాం, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు కూడా ప్రభునందు ఆనందించి శ్రమలు మరియు శోధనల ద్వారా ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు మీ హృదయంలోని ప్రతి కోరికను నెరవేరుస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో కీర్తనల గ్రంథములో చక్కటి మాటలు వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఆయన ఆశీర్వాదాలను గురించి మాట్లాడుతూ, యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని సెలవిచ్చినది. ఇంకను యెషయా గ్రంథములో మనము గమనించినట్లయితే ఈ వాగ్దానము అక్కడ ధృవీకరించబడినది. నేడు మీరు కూడా ఈ ఆశీర్వాదాలను స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఆశీర్వాదాలను లెక్కించండి. వాటిని ఒక్కొక్కటిగా పేర్కొనుచు దేవుడు చేసిన గొప్ప కార్యములను తలంచి ఆయనను స్తుతించండి. మీ ఓటమిని చూసి భయపడవద్దు. మీరు ప్రభునందు ఆనందించండి. ఆయన మీ ప్రతి హృదయవాంఛలను తీర్చే దేవుడై ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, అపోస్తలుడైన పౌలు చక్కటి మాటలు రాస్తూ ఉంటాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము, నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచున్నాను అన్న వచనము ప్రకారము ఆయన చేసిన ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థించేవాడంట. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అపోస్తలుడైన పౌలు గారి జీవితంలో మనము ఈ అనుభవాన్ని అనేక మార్లు చూస్తూ ఉంటాం. ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా ఆయన ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించి ఎప్పుడు ప్రభు యందు సంతోషించాడు. ఎప్పుడు కూడా తను కలిగి ఉన్న స్థితిని బట్టి సంతృప్తి కలిగి ఉన్నాడు. కానీ ఈరోజు చాలా మందికి అసంతృప్తి. ఎంత ప్రభువుకి ఇచ్చినా, ఎన్ని అద్భుతాలు చేసినా ఏదో ఒకటి లేదని అసంతృప్తి, ఒక శ్రమ రాగానే అసంతృప్తి, పొందుకున్న మేళ్ళన్నీ మర్చిపోతారు, ప్రభు చేసిన అద్భుతాలన్నీ మర్చిపోతారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రార్థనలో సంతోషించేవారిగా ఉన్నారా? ప్రార్థిస్తున్నప్పుడు సంతోషముగా ప్రార్థన చేయగలుగుతున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమందిని గమనిస్తే ప్రార్థన చేయాలంటేనే వారికి విసుగు. ప్రార్థన చేయాలనంటే ఏమి చేస్తానులే, రోజు ఏమి చేస్తానులే అని రోజు ఒక్క నిమిషము 2 నిమిషాలే ప్రార్థన చేసేవారు అనేక మంది ఉన్నారు. కానీ లోక సంబంధమైన కార్యాల్లో పాలు పొందుకోవాలి, లోక సంబంధమైన స్థలాలకు వెళ్ళాలి అనంటే చాలా సంతోషము, సిద్ధపాటు పడిపోయి ఎంత సమయము ఉన్నారో కూడా తెలియని పరిస్థితి, ఎంత సమయము గడిపారో కూడా తెలియదు. వరిష్టానుసారముగా సమయము గడుపుతూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన సమయములో సంతోషించగలుగుతున్నామా? దేవుని సన్నిధిలో ప్రార్థించే సమయములో ఆనందించగలుగుతున్నామా? ఒక్కసారి ఈ నూతన మాసములో ఈరోజు మనల్ని మనము పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ఆయన సన్నిధిలో ప్రార్థించే సమయము ఎంత శ్రేష్టమైన సమయమో తెలుసా? మన దేవుడు మన నోటి నుంచి మాట రాగానే ఆయన మనకు ఉత్తరమిచ్చే దేవుడు. నీ నోటి మాట వినగానే ఆయన నీకు ఉత్తరమిచ్చే దేవుడు. మన ప్రార్థనకు సమాధానము దయచేసే దేవుడు. మనుషులు మన మాటల్ని వినడానికి ఇష్టపడరు. మనము ప్రేమించే వ్యక్తులు మన మాటల్ని లక్ష్యపెట్టరు. చాలా మంది మాటలు వింటూనే ఉంటారు, కానీ మనము వినేవి వారి చెవున పడవు, నిర్లక్ష్యము చేస్తూ ఉంటారు. మన మాటలు లెక్క చేయరు. నేనింత మాట్లాడుతున్నాను, వాళ్ళ లెక్క చేయట్లేదు, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, నా పరిస్థితి తెలుసుకోవట్లేదని చెప్పి నేను వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నాను, నా మాట నిర్లక్ష్యము చేస్తున్నారు అంటున్నటువంటి వారి దగ్గర నువ్వు సమయాన్ని వృధాగా గడుపుతున్నావు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు మోకరించి నువ్వు ప్రభుతో మాట్లాడడము ప్రారంభించగానే ప్రభు నీకు సమాధానమిచ్చే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప దేవుడు ఆయన, సర్వశక్తిమంతుడు, కృపాశక్తి సంపూర్ణుడు, మన మధ్యలో నివసించుటకు వచ్చిన దేవుడు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువైన దేవుడు. ఆయన మన మాట వినగానే మనకుత్తరము ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థించేటప్పుడు సంతోషించండి. ఆ గొప్ప దేవుడు, ఆ సర్వశక్తిమంతుడు, ఆ ఉన్నతుడైన దేవుడు మన మాటలు వినగానే మనకుత్తరమిచ్చే దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు ప్రార్థనలో సంతోషించండి, ప్రార్థించే అనుభవంలో సంతోషించండి, సంతోషముగా ప్రార్థన చేయండి. ఎంత శ్రమ ఉన్నా, ఎంత కన్నీరు ఉన్నా, నువ్వెంతసేపు ప్రార్థించినా ఆయన ఓపికతో నీ మాటను, నీ ప్రార్థనను వినే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయ వాంఛలన్నిటినీ ఈరోజు దేవుడు తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఆయనను బట్టి సంతోషించు, ఆయన సన్నిధిని బట్టి సంతోషించు, ఆయన సన్నిధిలో ప్రార్థించి నీ హృదయ వాంఛలన్నిటినీ తీర్చుకో. కాబట్టి ఈ నూతన మాసమంతయు ఆయన మనకు తోడుగా ఉండి ఆయన కృపలో మనల్ని భద్రపరుచుకునే విధముగా ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన మాసములో మీ అద్భుతమైన వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకే నీకే వందనాలు. దేవా, గడిచిన 6 మాసములు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 2025 సంవత్సరము 7వ మాసము మొదటి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, గడిచిన మాసములో అయ్యా మేము మీకు వ్యతిరేకముగా ఏవైనా కార్యాలు చేసినట్లయితే ఇదిగో నా తండ్రి, ఈ మాసములో వాటన్నిటినీ మేము సరిచేసుకొని నీతి కలిగిన జీవితము అయ్యా మిమ్మల్ని ఆనుకొని జీవించేటటువంటి గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మేమందరము నీలో ఆనందించినట్లుగా మాకు నీ కృపను అనుగ్రహించుము. ఎందుకంటే నీవే మా ఆనందము మరియు మా బలము. ప్రభువా, మా ప్రతి భయము మరియు సందేహాన్ని మేము అధిగమించి మేము నీలో పైకి లేవనెత్తబడినట్లుగా మాకు నీ కృపను అనుగ్రహించి మా హృదయాన్ని నీ సన్నిధితో నింపుము. దేవా, నీ వాక్యాన్ని మా జీవితంలో పునాదిగా చేసుకుని దానిని దివారాత్రములు ధ్యానించుటకు మాకు నేర్పించుము. ప్రభువా, నీవు మా కొరకు సిద్ధపరిచిన మార్గములో మమ్మను నడిపించుము మరియు మా జీవితములో నీ చిత్తము నెరవేర్చుము. దేవా, అపవాది కుయుక్తి నుండి మమ్మల్ని కాపాడి రక్షించి మమ్మను నీతి మరియు సత్య మార్గములోనికి నడిపించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మా ఇంటిని సమాధానముతో, మా చేతుల కష్టార్జితమును సమృద్ధితోనూ, మా హృదయాన్ని అచంచలమైన విశ్వాసముతో దీవించుము. దేవా, మేము చేయుచున్న ప్రతి పనిలోనూ నిన్ను మహిమపరిచేలాగా చీకటిలో కూడా మాకు వెలుగును ప్రకాశింపజేయము. ప్రభువా, మేము నీ వాగ్దానాలను విశ్వసిస్తున్నాం కాబట్టి ఈ నూతన మాసములో మా హృదయ కోరికను నువ్వు నెరవేరుస్తావని మేము నమ్మునట్లుగా మా హృదయాలను బలపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి బిడ్డను తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ నూతన మాసములో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి. అయ్యా, ప్రతి దినము క్రమము తప్పకుండా విశ్వాసముతో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ అయ్యా వారి ఆశలు కోరికలు అన్నీ కూడా నా తండ్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.